సార్, నేను వచ్చేసాను. నేను పాడడం ఇంకెవరూ ఆపలేరు. మీరు చెప్పిన పాట బాగా ప్రాక్టీస్ చేశాను. ఒకసారి పాడి వినిపించమంటారా?
Anandini,
చెప్పండి సార్.
నీ ముఖం మీద ఈ బట్టల మీద రక్తం ఏంటి?
ఒక మంచి పని చేసే ముందు ఇలాంటివన్నీ ఎదురవుతూనే ఉంటాయి. వాటిని ఎదిరించి ముందుకు పోవడమే. పాట పాడమంటారా సార్?
Anandini, అయ్యో.
మన మాట కాదని బయటికి పోయి మన పరువు తీసినది. ప్రాణాలు తీసైనా సరే మన పరువు కాపాడుకోవాలా. నరకరాణ్ణి. మ్యూజిక్ డైరెక్టరు వద్దురా వద్దురా అని చెప్పినా ఇలా కొట్టించిన అయినా పోలే. ఇప్పుడు ఏమైందిరా? ప్రాణాలు పోయినాయి. చావు బిడ్డ చావు. కథం.
నిన్ను చంపింది నీ వాళ్లే కదా, మరి ఈ అమ్మాయిని ఎందుకు ఆవహించావు? ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు?
లేదు, నేను సంజనాని ఇబ్బంది పెట్టడానికి రాలేదు. పాట పాడాలన్న ఒక చిన్న కోరికతో తన శరీరాన్ని వాడుకున్నాను. కానీ తన శరీరాన్ని ఆవహించాకే తెలిసింది నాలాగే తన ప్రేమ విషయంలో ఇబ్బంది పడుతుందని. వాళ్ళిద్దరూ మనస్ఫూర్తిగా ప్రేమించుకున్నారు. అందుకే ముందుగా సంజన ప్రేమని గెలిపిద్దామని ప్రయత్నించాను.
వాళ్ళు ఒకటయ్యే సమయానికి నువ్వొచ్చావు.
ఈ అమ్మాయి ప్రేమను గెలిపించాల్సిన అవసరం నీకు లేదు. నీ చేత పాట పాడించాల్సిన అవసరం మాకు లేదు. ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికే వెళ్ళిపో.
నువ్వైనా చెప్పు మను, నన్ను పంపించొద్దని చెప్పు.
పంపించకపోవడానికి ఇదేమన్నా నీ ఇల్లు అనుకుంటున్నావా? వెళ్ళు.
వద్దు, నేను వెళ్ళను, నేను పాట పాడతాను.
చెప్పాను కదా, నీ చేత పాట పాడించాల్సిన అవసరం ఇక్కడ ఎవరికీ లేదు. వెళ్ళు.
పంపించొద్దు, నేను వెళ్ళను.